హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అన్నయ్య వాళ్ళది మామిడి తోట. చూడండి, ఇంత చిన్న చెట్లు కూడా ఎన్ని కాయలు కాసినాయో చూడండి. చాలా రోజులైతే ఏమైతే లేదు, జస్ట్ 3 ఇయర్స్ అవుతుంది అంతే ఈ తోట పెట్టి. చూడండి, కాయలు అయితే ఎంత మస్తు కాసినాయి. ఒక్కొక్క చెట్టు హైట్ చూడండి ఫ్రెండ్స్, హైట్ చూసి కాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. ఫుల్ కాయలు చెట్టు నిండా. చూడండి, ఈ చెట్టు హైట్ చూడండి, దాని కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అన్నీ మాత్రం ఎక్సలెంట్గా కాసినాయి. ఇవి మన మధ్యప్రదేశ్ నుండి అయితే తెంపించిర్రు చెట్లు. ఎంత బాగా కాసినాయి. తోట అక్కడి వరకు అయితే ఉంది. ఇగో ఇది మా ఇంటి మహాలక్ష్మి ఆవు. మొన్న వీడియో పెట్టినా కదా, దీని పాపే ఆవు దూడ గడ్డి అయితే మేస్తుందని పొద్దున ఇక్కడనైతే కట్టేసినాం. ఇంకా ఇటు సైడ్ అయితే పొలం చూడండి ఫ్రెండ్స్, పొలం అయితే మొత్తం పండి కోతకైతే వచ్చింది. ఇవైతే మామిడి మొత్తం బెంగళపల్లి మామిడి పళ్ళు. ఎంత స్వీట్గా ఉంటాయి అయితే, చాలా స్వీట్గా ఉంటాయి. ఇటు సైడ్ అయితే సపోటా చెట్లు, అక్కడనైతే మన సంత్రాలు ఉంటాయి చూడండి, అవి ఆ చెట్టు పెట్టేసిర్రు. మొత్తం మామిడి తోట అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంత స్వచ్ఛమైన గాలి, ప్రకృతి మనకు ఇక్కడ మన పల్లెటూరులో మాత్రమే లభిస్తుంది. చూడండి, చెట్టు అయితే సందు లేకుండా కాసినాయి కాయలు. ఇంత మళ్ళీ స్వచ్ఛమైన గాలి అయితే వస్తుంది చల్లగా. ఇంకా మామిడి తోటలోకి వస్తే ఎంత ఆనందం వస్తుందంటే చాలా ఆనందంగా అయితే ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకు ఈ ప్రకృతి చూస్తే మాత్రం వాళ్ళు విడిచిపెట్టి అయితే వెళ్ళనే వెళ్ళరు. చూడండి, ఇవి పచ్చడి వేసుకునే, మామిడికాయ పచ్చడి వేసుకునే కాయలు. ఇందులో ఇది ఒకటే చెట్టు మాత్రం ఉంది, పచ్చడికాయల చెట్టు, పచ్చడి వేసుకునేవి. ఇవి మొత్తం బంగినపల్లి మామిడి పళ్ళు. ఇప్పుడే ఈ సైజు ఉన్నాయి. మన పండ్లకు వచ్చిన తర్వాత ఒక రెండు కాయలే కిలో దాకా వస్తాయి.
అడే లే. కుక్కలు చూడండి, కుక్కలు కూడా చల్లగా వంటన్నాయి ఇక్కడ. అవి చూడండి ఎంత కుక్క అది. అడే నా, లే, ఇక్కడికి వెళ్ళి పో, బయటకు పో. అగో. ఈ చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. కాయలు చూడండి ఎట్లున్నాయి, ఫుల్ కాయలు. అవి చూడండి. అయితే పొలం కోతకు వచ్చేసింది. ఇక కోసేమి మిషన్లు వస్తాయి. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు కాసినాయి. Bye friends. మా పండు బాబు నేను బాయ్ అనేసరికి అగో మెల్ల మెల్లగా మెల్ల మెల్ల పట్టుకుంటా. పండు కాయలు చూడండి, పండు బాబు కాయలు చూస్తాడు చూడు. కాయలు ఇట్లా పడ. ఏం పద్దు చూడండి. అని అద్దు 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 పద్దు. అది ఇంకా కాయ పండుగ రాలేదు. పండుగ వచ్చిన తర్వాత తెంపుకొని మనమే తిందాం. కిసి కాయ కిసి కిస్. ఫుల్ కాయలు చూడండి, చెట్టు కింద పడేటట్టయితే కాసింది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.